Good morning. ఈరోజు మా కర్రీస్ చూపిస్తాను. ఇది ఏంటిది? కోడిగుడ్డు పొరటు చపాతీలోకి టిఫిన్. మధ్యాహ్నానికి వంకాయ, గుత్తి వంకాయ కర్రీ. ఓకే, ఈ మధ్య చూపించట్లేదు కదా. ఇది టీ, ఇది రైస్. వంట ఆవిడ చేసేసి వెళ్ళిందనమాట. అది మళ్ళీ ఈవినింగ్ వచ్చి మాకు మళ్ళా వండి వెళ్తుంది. చూడండి, ఇక్కడే ఉన్నాయి. చాలా రోజులు అయింది ఇట్లా మీకు చూపించి. మా వారోళ్ళు నిమజ్జనానికి వెళ్తున్నారు. వినాయకుడి నిమజ్జనం ఉంది కదా, ఏది వస్తున్నారు చూపిద్దాను. Honey bye bye. Cherry బాబు బాయ్ బాబు, చెర్రీ బాబు. నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోతున్నారండి. అదేమంటే తీసుకెళ్ళమంటే మళ్ళీ షాపు షాపు అంటావు అని తీసుకెళ్ళట్లేదు. Good morning friends.